హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది రామారం గణేష్ నగర్లోని వర్క్ అండి. మార్బుల్ వచ్చేసిందండి. బిల్డింగ్ లోపల మార్బుల్ మరియు గ్రానైట్ తెచ్చుకున్నామండి. అంటే సెలక్షన్ మాత్రం ఓనర్ గారే చేస్తారు. ప్లస్ మీరు ఇసుక తక్కువ పడాలి అంటే ఈ విధంగా ద్రవాజాలు ఫిట్ చేసుకోండి అని చెప్పి అన్నా కదా. లోపల ఆల్రెడీ ఒక ట్రాక్టర్ ఇసుక పోసాను. అదే దొడ్డు కంకర వేసిన రోజు, ఫార్టీ ఎంఎం కంకర వేసిన రోజు దానికి మిగిలినంత లోపల పోయిచ్చాను. అదొక ట్రాక్టర్ అయిపోయింది. ఇది రెండో ట్రాక్టరు. ఈ రెండో ట్రాక్టర్ కూడా ఎంత ఇసుక మిగులుతుంది, నేను చెప్పిన విధంగా ద్రవాజాలు ఫిట్ చేసుకుంటే ఓనర్కి ఎంత ఆదా అవుతుంది అనేది ఈ వీడియోలో చూడండి. ఇది వచ్చేసి మార్బుల్ పరుస్తున్నారండి. ఈ మార్బుల్ పరిచేదానికి కూడా వర్క్ డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు అక్కడ పట్టి పెట్టి కట్ చేస్తున్నారు చూడండి. ఎప్పుడు కూడా అలా పట్టి పెట్టి కట్ చేస్తేనే మార్బుల్ అనేది మనకి డ్యామేజ్ కాకుండా, వర్క్ అనేది వేస్ట్ కాకుండా, పీస్ వర్క్ పోకుండా అనేది నీట్గా వస్తుందండి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ కట్ చేసి బండ బండకి జాయింట్ పట్టేటట్టు చూసి ఆమె కట్ చేసేస్తుంటారు. అటు చేసినప్పుడు ఏమైందంటే బండ అనేది మనకి వేస్ట్ అవుతుంది. అంటే వర్కర్కి అతనికి పట్టీలు ఏ ఏం కాదు సార్, పట్టీలు లేకున్నా కూడా వర్క్ నడుస్తుంది అని చెప్పనేసి అంటారు. దయచేసి అలా ఎవరు ఒప్పుకోవద్దు. పట్టి పెట్టి కట్ చేసి దేని దానికి కట్ చేసి సెట్ చేసుకునే పని అయితేనే వర్క్ చేయండి, లేకుంటే వర్క్ ఇయ్యం మీకు అని చెప్పేసి గట్టిగా చెప్పండి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది జరగదు. ఎందుకంటే ఈ పట్టి లేకుండా అనేది చేస్తే మాత్రం చాలా బండలు వేస్ట్ అయిపోతుంది. నాకు ఒక బిల్డింగ్లో అయితే దగ్గర దగ్గర ఒక వంద ఫీట్లు మార్బుల్ వరకు వేస్ట్ అయిపోయింది. వంద ఫీట్లు అంటే ఇప్పుడు నేను తెచ్చిన స్టోన్ వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు పడ్డది ఒక ఫీట్కు. ఇక వంద ఫీట్లు అంటే అర్థం చేసుకోండి, ఆల్మోస్ట్ ఒక పదివేల వరకు ఆ బండ వేస్ట్ అయిపోయింది నాకు. అలా జాయింటు కలవాలి, ప్లస్ డైమండ్ షేప్ అనేది వాళ్ళ వాళ్ళకి ఎలా మనం చెప్పినట్టు విన్నారు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, అక్కడ కార్నర్లో చాక్ పీస్ పెన్సిల్తో మార్కులు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు అలా బండ కట్ చేసినప్పుడు ఆ మార్క్ అనేది పెట్టుకుంటారు. అందుకు వాళ్ళు టకటకా వేసేస్తుంటారు. మనమేమో టెన్షన్ పడిపోతుంటాం, అయ్యో డైమండ్ షేప్ రాలేదు నాకు, డైమండ్ షేప్ మీకు ఎట్లా అర్థమవుతుంది చూసుకోరు అది ఇది అని చెప్పి వాళ్ళని ఆగం చేస్తుంటాం. వాళ్ళ గుర్తులు వాళ్ళకు ఉంటాయి. ఈ గ్రానైట్ పీస్ వచ్చేసి చూడండి, కటింగ్ కూడా ఓ క్రాస్ కటింగ్. ఇది కూడా వర్క్ అనేది ఎక్స్పీరియన్స్ ఉంటేనే అండి దేని దానికి అనేది ఇబ్బంది లేకుండా. కొంతమంది చేస్తారంటే పరిచిన తర్వాత బండ కట్ చేస్తారు, అలా మనకు మార్బుల్ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది చూడండి, నాకు ఓన్లీ ఒక సైడ్ మాత్రమే మార్బుల్ అట్లా కటింగ్ పడింది, మిగిలినంతా నాకు సేఫే. దయచేసి ఇంకొకటి ఏంటంటే పెద్ద బండ తెచ్చుకుంటే జాయింట్ తక్కువ వస్తా అనుకోవద్దు మీరు ఎప్పుడు కూడా. మీరు వీలున్న వరకు బండ చిన్న సైజే తీసుకొచ్చుకోండి. మీకు ఎంత పెద్ద బండ తెచ్చినా మన ఈ బార్డర్ పట్టి వేసే వరకు మీకు కటింగ్లు వస్తాయి, జాయింట్లు జాయింట్లుగానే వస్తాయి కంపల్సరీ. అందుకోసం ఎక్కువ పైసలు అయితే వృధా చేసుకోవద్దు.
నెక్స్ట్ ఈ వీడియోలో ఏంటంటే మార్బుల్ మొత్తం అయిపోయిన తర్వాత పాలిష్ కొట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మీకు ఒక వీడియో పెడతానండి. కేవలం నేను పెట్టేది అవగాహన కోసమే. కొత్తగా ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నారో వాళ్ళు ఇబ్బంది పడకుండా వర్క్ ఆదా చేసుకుంటారని. ఇప్పుడు నాకు మొత్తం వచ్చేసి ఒక్క ట్రాక్టర్ పాతిక ఇసుక మాత్రం పట్టిందండి. అంటే ఒక ట్రాక్టర్ వచ్చేసి నాకు ఈ వర్షాకాలం కాబట్టి ఎనిమిది వేల రూపాయలకు లోకల్ ట్రాక్టర్ పేపర్ లోడ్తో వచ్చింది. అదే విడిగా అయితే ఏడు వేల రూపాయలకు వచ్చేస్తుంది.